Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం మనము మందమర్రి ఏరియాలో ఉన్నటువంటి RKOC Ramakrishnapur open cast project దగ్గర ఉన్నాము. మరి దీంట్లో కొందరు మహిళా కార్మికులు పనిచేస్తున్నట్టు మనకు తెలిసింది. మరి సింగరేణి ఇప్పుడు మహిళల కోసం ప్రత్యేకంగా వారికి కొన్ని ఏర్పాట్లు చేసినట్టు కూడా తెలిసింది. మరి ఈ సందర్భంగా మరి ఇక్కడ ఓపెన్ కాస్ట్లో మహిళా మనులు ఏం చేస్తుండ్రు, ఇక్కడ ఒక ప్రత్యేకమైన మహిళ అంటే అన్ని రంగాల్లో నిష్ణాతురాలైన ఒక మహిళ ఉన్నట్టు తెలిసింది. మరి పోయి అదేంటో తెలుసుకుని వద్దాం, కమాన్ రండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు RK_open_castmine కు సంబంధించిన సిఎస్పి ప్రాంతంలో ఉన్నాము. చుట్టూ చూసినట్టయితే చక్కటి గ్రీనరీతోని సింగరేణి ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే సింగరేణి సంస్థ ఎక్కడ ఉన్నా కూడా పచ్చదనానికి ప్రాముఖ్యత ఇస్తున్నట్టే మనకు తెలుసు. ఆ క్రమంలో ఈ సిఎస్పి దగ్గర కూడా మహిళలు పనిచేస్తున్నట్టు తెలుస్తుంది మనకు. మరి కొద్దిగా ముందుకెళ్ళేసి మరి ఇక్కడ సిహెచ్పి దగ్గర ఆ మహిళలు ఏం పని చేస్తున్నారు ఏంటి అనే విషయం తెలుసుకుందాం రండి. ఆ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు rkoc_chp దగ్గర ఉన్నాము, మీకు చెప్పాను కదా. ఈ సందర్భంగా మనతో పాటు ఈ గనికి సంబంధించిన గారు. Hello sir, how are you? అమ్మా మీ పేరేమి?
శిరీష. శిరీష.
శిరీష. ఎప్పటి నుంచి చేస్తున్నాను ఇక్కడ?
1 year అవుతుంది.
1 year అవుతుందా? ప్రత్యేకంగా మేము మరి మీ గురించే రావటం జరిగింది.
Thank you.
ఇప్పుడు డ్రైవింగ్ లో ప్రావీణ్యత ఉన్నట్టు తెలిసిందమ్మా?
అవును, ఉంది.
ఉందా? అంటే నేర్చుకున్నావా?
నాకు డ్రైవింగ్ అంటే ఇష్టం యాక్చువల్గా.
అచ్చా అచ్చా.
రైడింగ్ బాగా ఇష్టం అనమాట.
అంటే బైక్ రైడింగ్ ఉన్నట్టు సార్?
నేను రెగ్యులర్గా రాయల్ ఎన్ఫీల్డ్ వేసుకుని వస్తాను డ్యూటీకి.
వావ్ ఫ్రెండ్స్, రాయల్ ఎన్ఫీల్డ్ వేసుకొని తల్లి డ్యూటీకి వస్తుందంట. Boss, congrats, very good.
Thank you. Thank you.
అయితే నీ అచీవ్మెంట్ ఏంటి, టార్గెట్ ఏంటి సింగరేణి?
dumper_operator అవ్వాలని అనుకుంటున్నాను.
అచ్చా, ఆహా.
అచీవ్మెంట్.
డంపర్ ఇప్పుడు మరి హెవీ లైసెన్స్ ఉందా?
ఉంది.
వచ్చిందా?
రీసెంట్గానే తీసుకున్నాను.
Very good. భవిష్యత్తులో సింగరేణిలో dumper_operator కావాలనే నీ గోల్.
అవును.
అవుతావు కూడా, don't worry. అమ్మా మీ పేరు?
Thank you.
ఎప్పుడు చేస్తుర్రు ఇక్కడ?
నేను 9 months.
9 months అవుతుందా? మీరు ఏం చేస్తుంటారు రోజు మరి?
నేను ప్రజెంట్ ఆఫీస్లో అటెండర్గా చేస్తాను.
అమ్మా ఆఫీస్లో టెండర్
ఆఫీస్లో అటెండర్గా చేస్తాను.
అంటే ఇప్పుడు సింగరేణిలో పనిచేస్తున్నందుకు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
గట్టిగా మాట్లాడతాండి.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే మీ అధికారులతో ఎటువంటి ఇబ్బందులు లేవు కదా?
ఏమీ లేవు సార్, ఏమీ లేవు.
మంచిగా చూసుకుంటున్నారా?
బాగా చూసుకుంటారు, బాగా చూసుకుంటారు.
అంటే మరి రేపు మైన్ కూడా మనకు మూసివేసే పరిస్థితి వస్తుంది, వేరే దగ్గరికి పోతే మరి చేస్తారా?
అవును సార్, చేస్తాను సార్.
ఎందుకంటే ఇక్కడ ఆఫీస్ అటెండెంట్గా ఉన్నప్పుడు అక్కడికి పోతే మరి వేరే వేరే పనులు చేయాలి, వేరే మైన్లోకి వెళ్ళా, roof bolting lifting, bricks lifting, కొన్ని కొన్ని పనులు చేస్తున్నారు. మరి అటువంటి వాటికి సిద్ధపడే వచ్చేసావా?
అన్నిటికీ ఏ వర్క్ చేయడానికైనా సిద్ధపడే వచ్చినాను సార్ నేను దీంట్లోకి.
వెరీ గుడ్ అమ్మా. ఎందుకంటే మీ అటువంటి వాళ్ళు రాబోయే సింగరేణియన్స్ ఎవరైతే మహిళా మనులు ఉన్నారో వాళ్ళకు మీరు ఇన్స్పిరేషన్ కావాలా. ఎందుకంటే నాతోటి మహిళలు పనిచేస్తుండ్రు, మేము రావటంతోనే రికమెండేషన్ లెటర్లతోని ఆఫీస్ ప్లేస్ కావాలి, చైర్లనే కూర్చోవాలి, కంప్యూటర్ చేయాలి అనే ఒక ఆలోచన విధానంతో కొందరు వస్తున్నట్టు తెలుస్తుంది మనకు.
తప్పకుండా. అలా ఏమీ లేదు.
అలా కాకుండా ఏ పనైనా అంటే మీ పరిధిలో ఉండేది యాజమాన్యం మీకు ఇస్తుంది. అయితే శిరీష గారితో ఇంకా నేను మాట్లాడే ఈ తల్లితోనే అమ్మ అక్కడికి వెళ్ళి మాట్లాడదామా? బెల్ట్స్ ఉన్నాయా మన దగ్గర?
ఎస్ఓ సార్ ఈ కళాఖండంలో ఉన్నది.
రెండు బెల్ట్స్ అమ్మా ఇక్కడ.
2 బెల్ట్స్ ఉంటాయి అంకుల్. ఇది నెంబర్ 1, ఇది నెంబర్ 2.
అచ్చా,
ఇది ఫస్ట్ ఇన్స్టాల్ చేశారంట, అంటే మైన్ స్టార్ట్ చేసినప్పుడు.
ఓకే,
ఇదేమో మైన్స్ అంటే కొంచెం కొద్ది రోజులు ప్రొడక్షన్ ఎక్కువ వచ్చేసరికి దీన్ని స్టార్ట్ చేశారంట.
అచ్చా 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 అచ్చా
ఇది మొత్తం అంత ఆటోమేటిక్ సిస్టమ్ ఉంటుంది అంకుల్ దీన్ని. ఇదేమో మాన్యువల్ గా మనమే చేయాలి.
అచ్చా అచ్చా అచ్చా
ఇదేమో ఇదే లోడ్ అంటే మనకు లోడ్ ఇంత అని ఫిక్స్డ్ ఇదే ఇస్తుంది, మనం మళ్ళీ వేయింగ్ చేయాల్సిన అవసరం లేదు.
సోకారా సిలిండర్ ఏమి ఆడ?
Fire exo sir, fire exo sir.
Fire ఎగ్జిస్టరా? అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇది ఒకటే ఉందా మనకి?
నేను చాలా ఉన్నాయి, ఇక్కడ ఉంటాయి, మన అక్కడ ఉంటాయి, అక్కడ కూడా ఉంటాయి.
అచ్చా, అంటే ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు.
అవకాశం ఉన్నాయి, అక్కడ పెడతాను.
అచ్చా, సో వెరీ గుడ్.
అది క్రషర్, అందులో బొగ్గు పోస్తారు, క్రషింగ్ అవుతుంది,
అచ్చా అచ్చా అచ్చా. అంటే బొగ్గు మనం అనుకున్న సైజు కట్ చేస్తామా?
కట్ చేస్తుంది. అది బెల్ట్ ద్వారా పైకి వెళ్తుంది.
అచ్చా,
అక్కడ మనం వస్తున్నప్పుడు ఉండే కదా మెరిట్, అక్కడ పోయి పడుతుంది అన్నట్టు బెల్ట్ తోటి.
అచ్చా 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 అచ్చా. ఓకే ఎస్ఓ గారు, ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
నేను ఇప్పుడే క్రస్టాడ్ ఏరియాలో ఫిటర్ రూమ్కు ముందు ఉన్నాం.
క్రషర్ ఏరియా. అచ్చా, ఫిట్టర్ మదా?
ఈ ఫిటర్ రూమ్
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఫిట్టర్స్ అక్కడ ఉంటారా?
అక్కడ ఉంటారు.
మరి ఇప్పుడు ఎవరైనా ఉన్నారా ఫిట్టర్ ఇక్కడ?
ఉన్నాడు బాలకృష్ణ, బాలా.
అచ్చా అచ్చా అచ్చా.
బాలస్వామి.
మన బాలాస్వామి పేరు ఉన్నాడు, మంచి
ఫిట్టర్ ఈయనేనా? హలో బాలా సార్,
బాలస్వామి ఫిట్టర్.
ఫిటర్.
బాగున్నారా?
బాగున్నామండి.
మీరు ఏం చేస్తుంటారు ఇక్కడ?
ఫిట్టర్.
అంటే ఏం పని చేస్తారు ఫిట్టర్ అని?
ఆ క్రెషర్ మెయింటెనెన్స్ ఉంటుంది, బెల్ట్ సెక్షన్ మొత్తం చూసుకుంటాం.
అచ్చా అచ్చా అచ్చా. అంటే మీరు ఇక్కడ ఎంప్లాయీస్కు అలా వర్క్ అలాట్ కూడా మీరే చేస్తారా?
ఇప్పుడు జనరల్ షిఫ్ట్ ఇన్ఛార్జి నేనే. ఇప్పుడు ఫోర్మెన్ ఉన్నాడు, బట్ అసిస్టెంట్ ఫోర్మెన్గా చూసుకోమంటారు, యాక్టింగ్ చేస్తున్నాం.
అచ్చా అచ్చా అచ్చా, యాక్టింగ్ చేస్తున్నారు. అచ్చా అచ్చా. అంటే మీరు మీ పనిలో ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమైనా ఎదురైతే ఎప్పుడన్నా?
ఏముండవు, ఉంటే చేస్తూ ఉంటాం మేము. బేరింగ్లు అవి పోతా చేస్తూ ఉంటాం.
అచ్చా అచ్చా. అంటే మీ పరిధిలో లేని పై అధికారులకు చెప్తారా?
పై అధికారికి ఫోర్మెన్ ఉంటాడు, ఇంజనీర్ ఉంటాడు.
అయితే బాలస్వామి గారు ప్రత్యేకంగా ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ మరి మహిళా కార్మికులు కూడా ఉన్నారని తెలిసింది. ఇక్కడ శిరీష గారితో మాట్లాడాము మేము. ఆమెకు డ్రైవింగ్లో చాలా ఆసక్తి ఉన్నది, డంపర్ నడుపుతా అనే ఉత్సాహం కూడా ఉంది.
అవునవును,
దీని గురించి కూడా ఆమెతో మాట్లాడదామని ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇదేంటంటే ఇది
అది సబ్స్టేషన్ అండి, ఎలక్ట్రికల్ సబ్స్టేషను.
అంటే ఇక్కడ మీకు కావాల్సిన పవర్ ఇక్కడ నుంచి వస్తుందా?
అదే ఈ క్రెషర్లకు బెల్ట్ సెక్షన్ మొత్తము అక్కడ నుండే సప్లై అవుతుంది.
ఓకే, thank you అండి.
Thank you sir.
అమ్మ శిరీష, నువ్వు సింగరేణిలో అసలు ఏ రకంగా అపాయింట్మెంట్ అయ్యావు?
చెప్పండి. డాడీ మెడికల్ అన్ఫిట్ అయితే నేను అపాయింట్మెంట్ అయ్యాను.
అచ్చా, డాడీ ఎక్కడ చేసేది?
డాడీ ఎస్ఎన్పిసి చేశారు, ఎక్స్ ఆర్మీ.
ఆహా,
ఎక్స్ ఆర్మీ నుంచి ఎస్ఎన్పిసి నోటిఫికేషన్ వచ్చినప్పుడు డాడీ చేశారనమాట.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా. అంటే ఇప్పుడు
సో డాడీకి హెల్త్ ఇష్యూ వల్ల అన్ఫిట్ అయ్యారు.
అచ్చా, అంటే నీకు జాబ్ చేయడానికి ఇష్టంగా వచ్చావా, అమ్మ నాన్నలు చెప్తూ వచ్చావా?
సో నాకు జాబ్ పెట్టించారు. లేదు, ఇష్టంగానే వచ్చాను.
ఇష్టంగా వచ్చావు. ఇష్టమైన మరి కష్టమైన పని ఉంటుంది కదా ఇక్కడ.
అయినా కష్టమైన పని అయినా ఇష్టంతో చేద్దామనే వచ్చాను.
వా, వండర్ఫుల్ వండర్ఫుల్.
Thank you.
అయితే ఇక్కడ మన నీ అచీవ్మెంట్, నీ గోల్ ఏంటమ్మా? ఏమైదామని? కొందరు క్లర్క్ అయిదాం అనుకుంటారు, కొందరు ఇంజనీర్ కావాలనుకుంటారు, కొందరు రకరకాల అంబిషన్స్ ఉంటాయి కదా.
అవును, నేను dumper_operator అయిదామని ఉన్నది నాకు.
మరి నీకెటువంటి గోల్ ఉంది? సింగరేణిలో ఎక్కడ లేదు మరి.
ఎక్కడ లేదు అంటే ఎప్పుడు మనము ఒకరు వేసిన పాత్రలోనే వెళ్ళొద్దు కదా అంకుల్, మనం సపరేట్ పాత్ క్రియేట్ చేసుకోవాలి కదా. అట్లా సింగరేణిలో ఒక హిస్టరీ క్రియేట్ చేద్దామని అనుకుంటున్నాను.
బుల్లెట్ మీద వస్తావని ఏం భయమే కదా?
అవును సార్. ఏమి లేదు సార్, ఎందుకు ఇస్తుంది? ఇప్పుడు అబ్బాయిలు వస్తే లేరా సార్, మేము వస్తే భయం అవుతుందా?
వావ్, అంటే మేమేం తక్కువ లేదు అబ్బాయిలకు.
అంతే. అంతే కదా సార్ మరి.
వెరీ గుడ్ వెరీ గుడ్ అమ్మా. అయితే ఈ విషయంగా మరి ఒకసారి మీరు చైర్మన్ గారికి కూడా అప్పీల్ చేసినట్టు తెలిసింది.
అవును చెప్పాను. చెప్పాను.
అప్పుడు కూడా ఆ వీడియో నేను రికార్డ్ చేశాను. మరి మీ అటువంటి మహిళా మనులు సింగరేణికి ఇప్పుడు చాలా మంది వస్తున్నారు.
అవును
ఓన్లీ ఎన్సిడబ్ల్యూ కూడా ఎగ్జిక్యూటివ్ క్యాడర్ వాళ్ళు కూడా వస్తున్నారు.
అవును
అంటే ఈ క్రమంలో మీరు మగవాళ్ళకేం తీసిపోము, అబ్బాయిలకేం తక్కువ కాదు మేము అనే ధోరణి మీలో కనబడుతుంది. మరి అటువంటి కష్టం కూడా ఉంటుంది బొగ్గు గనిలో పని అంటే కదా.
అవును.
అదే రకంగా మరి ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటి, dumper_operator అయిదాము అని ఈ కోణంలో కూడా యాజమాన్యం ఆలోచిస్తున్నట్టు తెలిసింది.
అవును.
అయితే dumper_operator అంటే నీకు ట్రైనింగ్ హెవీ లైసెన్స్ ఉంది కదా నీకు, లారీలు నడుపుతావు మరి?
ఉంది సార్. నడుపుతాను. నేర్చుకుంది లారీ పైనే కదా సార్.
లారీ వేరే, అదే తెలియక అడుగుతాను, ఎందుకంటే మా వాళ్ళు అందరు చూస్తున్నారు.
<laughs> లేదు, నేర్చుకుంది లారీ పైనే నేర్చుకున్నాము.
రేపు సింగరేణిలోకి వచ్చే మహిళలు అందరూ కూడా చూస్తుంటారు, అయ్యో సింగరేణిలోకి పోతే ఎట్లా, బొగ్గు బాయిల దిగాలన్నా, రకరకాల కష్టమైన పనులు ఉంటాయి, మేము చేయగలుగుతామా అనే ఆలోచనలో కొందరు ఉంటున్నారు.
అవును.
అటువంటి వాళ్ళకు మీ అటువంటి మహిళలు ఒక ఆదర్శప్రాయంగా ఉండాలి. అరే మా తోటి మహిళలు చేస్తుండ్రు, మేము ఎందుకు చేయలేము, మేము చేయగలుగుతాము అనే జిజ్ఞాస వాళ్ళు వాళ్ళ ఆసక్తి ఉండాలి.
అవును సార్.
ఎందుకంటే ఇప్పుడు చదువుకున్న పిల్లలందరూ, ఇప్పుడు వచ్చే వాళ్ళంతా చదువుకున్న వాళ్ళే, బీటెక్లు ఎంటెక్లు అవి ఇవి బాగానే చదువుకున్నారు.
ఎంటెక్స్
అంటే వీళ్ళు రావటమే పెద్ద రికమెండేషన్లతో వస్తున్నారు. మేనేజ్మెంట్ కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా. అలా కాకుండా అందరికైతే ఆఫీసుల్లో మనం ప్రొవైడ్ చేయలేదు కదా యాజమాన్యం.
ఇవ్వలేదు. అవును సార్.
మరి మీలాగా వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారు ఏ పనైనా చేస్తాము అనే ఉద్దేశంతో ఉన్న వాళ్ళు వస్తే వీడియో చూస్తే వాళ్ళకు కూడా ఆలోచన వస్తుంది, ఎస్ మేము కూడా సింగరేణియన్గా మేమేమైనా సాధించాలి అని.
చేయగలరు.
నీతో పాటు ఇప్పుడు ఎంతోమంది మహిళలు వస్తున్నారు కదా, వాళ్ళకు మీరు ఏమి మెసేజ్ ఇస్తారమ్మా చెప్పండి.
అవును. సింగరేణి అనగానే అందరూ భయపెడతారు. నార్మల్ గా లోపలికి దిగాలి, బాగా హార్డ్ వర్క్ ఉంటది, కష్టం ఉంటది, చేయలేరు, ఆడవాళ్ళు ఏడ చేస్తారు అని. ఆడవాళ్ళు ఫ్లైట్లు నడుపుతున్నారు, ఎయిర్ క్రాఫ్ట్స్ నడుపుతున్నారు, సబ్మెరీన్స్ నడుపుతున్నారు, అన్ని నడుపుతున్నారు. అలాంటప్పుడు సింగరేణిలో చేయలేరా? సింగరేణిలో చేయగలుగుతారు. భయపెట్టే వాళ్ళు ఎంతైనా భయపెడతారు, కానీ మనం ధైర్యంతో ముందడుగు వేస్తేనే ఏదైనా సాధ్యం అవుతది. భయపెట్టే వాళ్ళు చెప్తారు, కానీ అట్లా ఏం ఉండదు. సార్ వాళ్ళందరూ బాగా కోఆపరేటివ్ ఉంటారు. మనకేమైనా కష్టం అని చెప్తే వాళ్ళు సహకరిస్తారు. మరి అమ్మాయిలు అంటే మనం చేయగలిగే పనిలో మనకు ఇస్తారు. మనం హార్డ్ వర్క్ చేయగలుగుతామంటే ఆ పని కూడా చెప్పిస్తారు. అంటే ఇప్పుడు ఎంతవరకు అని మనల్ని కూడా వాళ్ళు ప్యాంపర్ చేస్తారు. మనం కూడా హార్డ్ వర్క్ చేయాలి కదా కంపల్సరీ. సో హార్డ్ వర్క్ చేస్తామని డిసైడ్ అయ్యారండి. ఏ పని ఇచ్చినా కూడా పెద్దగా హార్డ్ వర్క్ ఏమి ఉండదు. ముందులాగా అప్పటిలాగా తట్టలు మోసేది ఏం లేదు. నార్మల్ హార్డ్ వర్కే ఉంటది కాబట్టి కంపల్సరీ మీరు కూడా నేను చేస్తున్నానంటే మీరు కూడా చేయగలుగుతారు కంపల్సరీగా. సో
వెరీ గుడ్ అమ్మా, ఒక అద్భుతమైన సింగరేణికి రాబోయే మహిళ మనకు మంచిగా చెప్పావు.
thank you. Thank you.
అంటే ఇప్పుడు బేసిక్గా మీకు అధికారులతో ఎటువంటి ఇబ్బంది లేదు.
ఏం లేదు సార్, అందరూ ప్రోత్సహిస్తారు బాగా.
వావ్.
మా ఎస్ఓ సార్ కానీ లేదమ్మా చేయాలి, ఎందుకు చేయలేరు, ఇప్పుడు అబ్బాయిలు చేస్తున్నారు కదా మీరు ఎందుకు చేయలేరు, చేయాలి అని బాగా ఎంకరేజ్ చేస్తారు. మా మేనేజర్ సార్ కానీ లేదు చేయాలి కంపల్సరీ. ఇప్పుడు నాకు ఇట్లా డంపర్ లో ఇంట్రెస్ట్ ఉంది సార్ అని మేనేజర్ సార్ తో గారు చెప్పినప్పుడు డంపర్ ఆపరేటర్స్ అంకుల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో చెప్పారు. చెప్పి తనని తీసుకెళ్ళండి, తనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఒకసారి చూపియండి, అది ఎలా ఉంటుందో చూపించండి అని చూపించారు.
ఎస్,
ఒకరోజు చూపించడం జరిగింది.
అంటే చూపిస్తే మరి చేయగలుగుతుందా, భయపడుతుందా, ఇంత పెద్దదాన్ని నడుపుతామా అనేది ఏమన్నా నీకు కలుగుతుందేమో అని మీ మేనేజర్ గారి ఉద్దేశం.
చూపించారు. అందరూ సార్ వాళ్ళు, పిఓ సార్ కానివ్వండి, మేనేజర్ సార్ కానివ్వండి, ఎస్ఓ సార్ కానివ్వండి, మిగతా అందరూ కూడా చాలా ఎంకరేజ్ చేస్తారు అని, మీరు చేయగలుగుతారు అని.
అంటే ఎస్, అంటే మగవాళ్ళకు మేము ఏం తక్కువ కాదు. ఇప్పుడు మహిళలు అంటే డిఫెన్స్ లో పోతున్నారు, ఎయిర్ ఫోర్స్ లో ఉన్నారు, నేవీలో ఉన్నారు, వివిధ రంగాల్లో రాణిస్తుండ్రు.
అవును.
అదే రకంగా మీరు కూడా సింగరేణిలో ఒక ఉక్కు మహిళ. ఎవరు ఉక్కు మహిళ?
శిరీష.
<laughs> వెరీ గుడ్, సింగరేణిలో ఉక్కు మహిళ. అదే రకంగా దేశంలో ప్రతిష్టగాంచిన సరోజిని నాయుడుని కూడా అన్నారు అప్పుడు దేశానికి, నువ్వు సింగరేణికి ఉక్కు మహిళగా నిలబడాలి, మిగతా రాబోయే వాళ్ళకు కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్.
అవును.
ఎందుకంటే ఇప్పుడు నువ్వు చెప్పిన దాని ప్రకారం చాలా మంది చూస్తారు ఇది.
Thank you.
Yes, Sirisha గారు చేస్తున్నప్పుడు మేమెందుకు చేయలేదు, అమ్మ నీ పేరేమా, స్వరూప చేస్తున్నప్పుడు మేమెందుకు చేయకూడదు అనే ఒక ఇన్స్పిరేషన్ వాళ్ళకి కలగాలనేది కూడా మా ఉద్దేశం. ఎందుకంటే మందమర్రిలో KK1లో కూడా KK5లో చూసాము, అక్కడ మహిళలు రూబోటింగ్ పని చేస్తున్నారు, బ్రిక్స్ వేస్తున్నారు, ఇసుకని లోడింగ్ చేస్తున్నారు, పుషింగ్ చేస్తున్నారు, హ్యామరింగ్ సెక్షన్లో చేస్తున్నారు, స్టోర్లో చేస్తున్నారు.
Thank you.
అంటే ఈ రకంగా సింగరేణి అంటేనే ఒక ఆఫీస్ పనే కాదు, అన్ని రంగాల్లో 30-40 డిజిగ్నేషన్స్ ఉన్నాయి సింగరేణిలో.
అన్ని పనులు.
ప్రత్యేకంగా మీకోసం కాకుండా అందరితో మీరు సమానంగా చేస్తామనే ఒక ఆశ మీలో ఉన్నది, కష్టించే తత్వం మీలో కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ రకంగా త్వరలో శిరీష కూడా dumper_operator అయ్యి అప్పుడు కూడా మనకు శిరీషను మనము ఇంటర్వ్యూ చేయాలి అనేది మన కాన్సెప్ట్.
Thank you. <laughs>
మీ కోరిక కూడా నెరవేరాలని మేము కోరుకుంటున్నామమ్మా.
Thank you. Thank you sir.
ఎందుకంటే సింగరేణి నాయకత్వం మేనేజ్మెంట్ ఏదైతుందో హయ్యర్ మేనేజ్మెంట్ మీ అటువంటి అప్పీలను పరిశీలించి ఎస్ మిగతా ప్రాంతాల్లో మహిళలు డంపర్లు నడుపుతున్నారు, మన దగ్గర ఎందుకు నడిపించకూడదు అనే ఒక ఆలోచన దృక్పథంతో యాజమాన్యం ఉన్నది.
అవును సార్.
మీ అటువంటి పిల్లలు ముందుకొచ్చి యాజమాన్యానికి ఇంకా అప్పీల్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని ప్రోత్సహించడానికి కూడా సిద్ధంగా ఉన్నది. ఇది ఒక్కటి, ఎందుకంటే ఇప్పుడు అండర్ గ్రౌండ్లో దిగటానికి కూడా మహిళలు సిద్ధంగా ఉన్నారు కదా.
ఉన్నారు.
కాబట్టి మీ మాటలు వల్ల, మీ పనుల వల్ల సింగరేణికి రాబోయే మహిళా మనులంతా 33% అన్నారు. మరి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు వచ్చి కూడా మరి మీలాగా ధైర్యంగా ముందుకు సాగాలనేది మా ఉద్దేశము, మీ ఉద్దేశం కూడా అదే నెరవేరాలి. ఇప్పుడు మీరు రాబోయే మహిళలకు చక్కటి సందేశం ఇచ్చారు. ఆ రకంగా మీరు ముందుకు సాగి అద్భుతమైన రీతిలో రాణించాలి. మహిళలు దేనిలో తక్కువ కాదు, ఎస్ we are Singarenian అన్న రేంజ్లో మీరు పురుషులకు సమాంతరంగా పనిచేయాలనేది మా ఉద్దేశం, యాజమాన్యం ఉద్దేశం కూడా.
<chuckles> తీసుకెళ్ళి
దేంట్లో బలహీనులు కాదు, శారీరక బలహీనులు కానీ మానసికంగా మగవాళ్ళ కంటే మేము మేము మేము
కాదు, అన్నిట్లో స్ట్రాంగ్. స్ట్రాంగ్. మేము స్ట్రాంగ్.
స్ట్రాంగ్. యా, అది చెప్పు.
<chuckles>
ఎస్, చూసారా ఫ్రెండ్స్, మరి శిరీష గారి మాటలు విన్నాక మరి సింగరేణిలోకి రాబోయే మహిళలు చాలా అత్యుత్సాహంతో, ఉత్సాహంతో, మంచి ఒక దాన్ని ఏమంటారు, ఉధృతమైన ఉత్సాహంతో ముందుకొచ్చి మేము ఖచ్చితంగా చేయగలుగుతాం అనే ఆలోచన మీలో రావాలమ్మా. ఆ శిరీష మరి ఈ తల్లి ఇప్పుడు మేనేజ్మెంట్ తగిన అవకాశం ఇస్తే డంపర్ నడపడానికి సిద్ధంగా ఉంది. అదే రకంగా మీరు కూడా మీ వివిధ రంగాల్లో నిష్ణాతులై ఉంటారు. దాన్ని ఆ సర్టిఫికెట్లు పట్టుకొని యాజమాన్యానికి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మీకు అవకాశాలు ఇస్తారు. ఎనీహౌ శిరీష, చాలా చక్కటి విషయాలు చెప్పామమ్మా.
Thank you.
మీకు త్వరలో మేనేజ్మెంట్ మీ ఆశలను కోరికలు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. అయితే రెగ్యులర్గా ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితులు ఏం పని చేస్తున్నామా?
నేను బెల్ట్ క్లీనింగ్ చేస్తాను సార్ ఈరోజు.
అచ్చా, బెల్ట్ మీద.
బెల్ట్ మీద అక్కడ ప్లాట్ఫామ్ క్లీనింగ్ చేస్తాను, బెల్ట్ క్లీనింగ్ చేస్తాను.
అచ్చా, అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు బెల్ట్ ఆపరేటర్ లేకున్నా కూడా బెల్ట్ ఆపరేట్ చేయగలుగుతావా?
మాకు ఇంకా పర్మిషన్ లేదు.
పర్మిషన్ లేదు, చేయగలుగుతావా అన్న?
చేస్తాను,
అదే అంటున్నా.
ఏ పనైనా చేయడమే.
Very good, very good. అగో ఆ ఫ్రెండ్స్ చూశారు కూడా, ఈ స్థిర చిత్తము, స్థిరమైన ఆలోచన విధానంతోనే ఏదైనా చేయగలుగుతామనే ముందుకొస్తే ఖచ్చితంగా సక్సెస్ ఉంటాయి. ఎనీహౌ కంగ్రాట్స్ అమ్మా, congrats a lot, God bless you.
Thank you, thank you sir, thank you, thank you,
నువ్వు ఆ కోరిక నెరవేరాలి త్వరలో అని కోరుకుంటున్నాం అమ్మా.
thank you.
కంగ్రాట్స్ అమ్మా, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆర్కే ఓసీలో దగ్గర ఉన్నటువంటి బేస్ వర్క్షాప్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ కూడా ఒక మహిళా కార్మికురాలు పనిచేస్తున్నట్టు తెలిసింది. మరి తనను కూడా ఒకసారి మనం పలకరిద్దాం, ఓకేనా? కమాన్.
ఆ ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఆర్కే ఓసిలో ఇంకొక మహిళా కార్మికురాలు మనకు కనిపించారు. వీరిని అడిగి విలువ తెలుసుకుందాం కొన్ని. అమ్మా గుడ్ మార్నింగ్.
Good morning.
తినలేదా?
తిన్నా.
మరి కూత వెళ్తలేదు?
<chuckles> వర్క్ బాగుండే.
అబ్బా, వర్క్ బాగుంటే నోట్లోకి వెళ్ళే మాట రాదా అబ్బా.
<chuckles> వైష్ణవి.
అమ్మ ఏం పేరు నీ పేరు? వైష్ణవి. అబ్బా, ఎప్పటి నుంచి చేస్తున్నావు?
2 ఇయర్స్ అవుతుంది.
2 నాన్నగారిదా జాబు?
హ్మ్. ఆ! నాన్నగారు.
నాన్న ఎక్కడ చేసే జాబు?
నాన్న ఇక్కడ చేశారు dumper_operator. ఈ మైన్.
ఇక్కడే ఈ మైన్లోనా? ఏం పేరమ్మా నాన్నగారి పేరు?
హ్మ్. ఆవునూరి భూమయ్య.
భూమయ్య గారు. అచ్చా అచ్చా అచ్చా.
హ్మ్.
ఇప్పుడు మరి ఇక్కడ 2 years చేస్తున్నావు కదా, ఏం పని చేస్తున్నావు ఇక్కడ?
నేను బంక్ ఇష్యూర్.
బంకేశ్వర్ అంటే మాకేం తెలుసు, చెప్పు ఏం చేస్తారు?
బంక్‌లో అదేంటి బూజర్‌కి డీజిల్ ఇవ్వడం గానీ, డంపర్‌కి డీజిల్ ఇవ్వడం గానీ, అవిటికి డీజిల్ ఇవ్వడం జరుగుతది డైలీ.
ఆహా. అంటే అకౌంట్స్ అన్ని రాసుకోవాలా?
ఆ! రాసుకోవాలి. మహాలక్ష్మి ట్యాంకర్స్ ఇక్కడనే చెక్ చేసి వాళ్ళకి ఆఫ్‌లోడింగ్ వాళ్ళకి మనం పంపిస్తాం.
అచ్చా అచ్చా.
హ్మ్.
ఏం తేడా లేదు. మరి డీజిల్ బూజింగ్ అంటే గతంలో తెలుసా?
హ్మ్. తెలుసు. తెలుసు.
మరి జాగ్రత్త బిడ్డ, ఎటువంటి లోటుపాట్లు రాకుండా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 2 years నుంచి అదే పని చేస్తున్నామా?
ఆ! 2 1.5 year అయితుంది.
అచ్చా అచ్చా అచ్చా.
హ్మ్. ఫస్ట్ సీఎస్‌పిలో 15 డేస్ చేశాను. తర్వాత మళ్ళీ వర్క్‌షాప్‌కి ఇక్కడ 3 మంత్స్ ఏమో చేశాను.
అచ్చా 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 అచ్చా.
తర్వాత బంక్‌లో ఏసారు. హ్మ్.
అంటే ఏమైనా ట్రైనింగ్ ఇచ్చారా?
ఆ! ట్రైనింగ్ ఇచ్చారు 3 డేస్. హ్మ్.
అంటే ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు నీ ఉద్యోగం, you are enjoying job.
ఏమి ఇబ్బంది లేదు. హ్మ్. హ్మ్.
అంటే అది చెప్పు మరి.
Enjoying the job.
మరి మాకు అంటే ఏదో అనుకుంటాం కదా.
<chuckles> లేదు. ఎంజాయింగ్ the
సరే, ఇక్కడ మరి మీ సార్లు కానీ అధికారులు కానీ వాళ్ళ సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది. అందరూ చాలా సపోర్టింగ్‌గా అందరూ మంచిగా చూసుకుంటారు.
మరి ఉద్యోగం ఎక్కటానికి ముందు నువ్వేం చేస్తావు, నీతో అవుతుందా అని అన్న వాళ్ళు ఉన్నారా?
ఆ! ఉన్నారు. నీతోటి అవుతదని నాతోటి అయితదనే చెప్పిన.
ఏం చెప్పే వాళ్ళకు?
I can do it.
అది అట్లా ఆ కాన్ఫిడెన్స్ చెప్పు.
హ్మ్. <chuckles>
ఎందుకంటే నీతో పాటు చాలామంది ఇప్పుడు మహిళా మనలు వస్తున్నారు జాబ్లోకి, వాళ్ళకు మీరు ఇన్స్పిరేషన్ కావాలి కదా.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం చెప్తావు చెప్పు?
ఏం భయపడకుండా తప్పకుండా తీసుకోండి జాబ్. అంతా ఏమి ఉండదు. వర్క్ విషయంలో ఏమైనా మిస్టేక్ అయితే వాళ్ళు చెప్తారు మన మంచికి ఇట్లా చేయొద్దు ఇట్లా అని.
అది కోపడతారు,
తిడతారు. ఆ! మన మంచికి ఇట్లా చేయాలి, ఇట్లా చేయొద్దు అని చెప్తారు.
చెప్తారు.
హ్మ్.
దాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి కదా.
తీసుకోవాలి.
కాబట్టి వచ్చే వాళ్ళు ధైర్యంగా సింగరేణి జాబ్కి రావచ్చా?
హ్మ్. రావచ్చు.
వాళ్ళకి చెప్పు, వచ్చేటోళ్ళకు
కంపల్సరీ రావచ్చు. హ్మ్.
హ్యాపీగా జాబ్ చేయవచ్చు కదా.
హ్యాపీగా జాబ్ చేయొచ్చు.
రేపు వైష్ణవిని బావిలో దింపుతారు, దిగుతావా?
హ్మ్. ఒక్కసారి అడుగు పెట్టినంక వెనకడుగు వేయొద్దు కదా!
వా, వండర్ఫుల్ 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 ఫ్రెండ్స్, చూసిండ్రా?
<chuckles>
ఈ మానసిక స్థైర్యం ఉండాలి. ఇంతకుముందు శిరీష చెప్పింది చాలా గ్రాండ్గా, అంటే ధైర్య సాహసాలతోనే మహిళలు దేంట్లో వెనుకకపోయేది లేదని. ఇప్పుడు వైష్ణవి తల్లి కూడా చెప్తాను, చాలా బలంగా ఉన్నది. మరి మీరు చూస్తారుగా, గట్టిగా గాలి వచ్చినా కూడా మరి కొద్దిగా దేనైనా పట్టు
లేదు.
ఏం లేదుగా, వెరీ గుడ్. అంటే ధైర్యంగానే ఉన్నది. కాబట్టి సింగరేణిలోకి రాబోయే మహిళా మనులకు మరి ఈ పిల్లలు ఒక స్ఫూర్తిగా, ఒక మార్గదర్శకులుగా ఉండాలని మనం కోరుకుందాం. కాబట్టి మీరు భయపడకుండా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకోండి. ఖచ్చితంగా వచ్చి ఈ పని ఆ పని కాదు, దేంట్లో వెనుకకు పోననే రీతిలో ఉన్నారు. Anyhow all the best Vaishnavi, congratulations.
Thank you.
ఎందుకంటే నేను చూస్తేనే భయం వేసింది, ఇంత బలంగా ఉన్నది ఏం భయం పని చేస్తుంది అని.
<chuckles>
Anyhow God bless you.
Thank you.
Okay right, ఒకసారి బాయ్ చెప్పు.
Bye.